Chittoor update news కి స్వాగతం. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మంగళవారం ఉదయం ఆర్టీఓ కార్యాలయానికి వచ్చి తన లైసెన్సును రెన్యువల్ చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్తూరు ఆర్టీఓ కార్యాలయాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిత్తూరు ఆర్టీఓ కార్యాలయం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉందన్నారు. డ్రైవింగ్ ట్రాక్, ఎల్ఎల్ఆర్ మంజూరు కోసం నిర్వహించే పరీక్షా విధానంను పరిశీలించడం జరిగిందన్నారు. చిత్తూరు ఆర్టీఓ కార్యాలయం చాలా చక్కగా ఉందని తెలియజేశారు. ప్రస్తుతం యువత అన్ని రకాల వాహనాలను నడుపుతున్నారని, వాహనాలు నడపాలంటే తప్పనిసరిగా లైసెన్సు కలిగి ఉండాలని తెలిపారు. నియోజకవర్గం ప్రజలతో పాటు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువత తప్పనిసరిగా లైసెన్స్ పొందాలన్నారు. అలాగే రోడ్డు నియమ నిబంధనల పట్ల ప్రతి అవగాహన కలిగి ఉండాలన్నారు. అప్పుడే ప్రమాదాలను నివారించేందుకు సాధ్యమవుతుందన్నారు. అనంతరం డిటిసి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఈరోజు ఆర్టీఓ కార్యాలయాన్ని సందర్శించడానికి వచ్చినందుకు ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేశారు.
అక్కడ ఒక 3-4 పాయింట్స్లో ఫెయిల్ అవుతున్నారు. మనం
చేస్తూ ఉంటారు. ఏమి అనేది ఇన్స్పెక్షన్గా కూడా ఉంటుంది. చూసుకొని స్వయంగా నేను కూడా రెన్యువల్ చేసుకొని వెళ్దామని లైసెన్స్ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, అందరూ కూడా లైసెన్స్ని అప్లై చేసి లైసెన్స్ తీసుకొని ఇక్కడ ఎవరైతే లైసెన్స్ పొందుతారో వారికి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావచ్చు, మనం ఎక్కడ ఏ సిగ్నల్లో ఎలా మనం వాహనాన్ని పార్క్ చేసుకోవాలి, లేదా అంటే ఎలా మూవ్ కావాలి అని అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా చక్కగా ఇక్కడ బాగా జరుగుతున్నాయి, చూస్తున్నాను. సో అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, యూత్, ముఖ్యంగా యువత 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా బైకులు ఇవాళ కార్లు తోలడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా లైసెన్స్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
సందర్శించిన గౌరవనీయులు మన చిత్తూరు శాసనసభ్యులు సార్ గారికి మనము సాదర ఆహ్వానం పలకడం జరిగింది. సార్ ఇక్కడ ఎల్ఎల్ఆర్, డిఎల్, ఎఫ్సీలు డిఫరెంట్ సిస్టమ్స్ ఎలా పనిచేస్తున్నాయని సార్ స్వయంగా అన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లోనే ప్రస్తుతం వచ్చే 9 స్టార్టింగ్ ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనం రూల్స్ ఎలా ఫాలో కావాలి, అలాగే రహదారి భద్రతా నియమాలు ఎలా ఫాలో కావాలి, ఇవన్నీ కూడా సార్ అంత పర్సనల్గా అన్ని విజిట్ చేయడం జరిగింది. అందరికీ మనం ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే చిత్తూరు జిల్లాలో ప్రతి సంవత్సరం దాదాపు 300 మంది వరకు రహదారి ప్రమాదాలలో మరణిస్తున్నారు. వాళ్ళు తప్పనిసరిగా లైసెన్స్ తీసుకొని, అలాగే బండికి ఫిట్నెస్ అన్ని తప్పనిసరిగా తీసుకొని హెల్మెట్ అందు ధరించాలి. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటివి చేయకూడదు. ఏంటంటే మనం ఒక్కరు చనిపోతే కుటుంబం అంతా కూడా అనాథలు కావడం జరుగుతుంది. అంటే దాదాపు 300 మంది చనిపోతున్నారు ప్రతి సంవత్సరము. దాన్ని మనం తగ్గించాల్సిన బాధ్యత మన పైన ఎంతైనా ఉంది. ఆ దిశగా మనము మన సార్ సహకారంతో మేము కృషి చేయడం జరుగుతుంది. Thank you.